Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న GAJULARAMARAM దగ్గర మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ బిల్డింగ్లో మనకి independent floor three B H K brand new flat అనేది అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మనకు two sixty seven square yards land ఏరియాలో మనకు ఈ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. G plus four floors, each ఫ్లోర్కి ఒక independent floor, three B H K spacious flat వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది. మీకు ఇప్పుడు ఆ వీడియోలో మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. నైన్టీన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అండి, పంతొమ్మిది వందల యాభై square feet. Building facing north ఫేసింగే and flat యొక్క మెయిన్ ఎంట్రన్స్ కూడా నార్త్ ఫేసింగే అండి వీళ్ళు ప్రొవైడ్ చేసింది. అండ్ ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు sixty five square yards land share అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ అంతా మనకు ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కిచెన్కి అటాచ్డ్గా ప్రొవైడ్ చేసిన యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు H M D A approved apartments, semi gated communities, standalone buildings అనేవి లొకేట్ అయ్యి ఉందండి. కంప్లీట్గా మంచి రెసిడెన్షియల్ లేఅవుట్లో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఇక్కడ రెంటల్ ఆక్యుపెన్సీ అనేది సఫిషియెంట్గా అవైలబుల్ ఉందండి. అండ్ చూడండి, మనకు living area, dining space, kitchen, పూజా గదికి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతారండి. ఇందులో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఫస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. వెస్ట్రన్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ పక్కనే మనకు సెకండ్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఈ బెడ్రూమ్కి కూడా మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న GAJULARAMARAM లొకేషన్లో ఎవరైతే brand new independent floor spacious three B H K flats కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది కవర్ అవుతుంది.
అండ్ మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అమ్యూనిటీస్ కింద మనకు ఎలివేటర్ ఫెసిలిటీ, పవర్ బ్యాకప్కి మనకు డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో car parking space, municipal water connection, bore water facility and మనకి వాచ్మెన్కి సంబంధించిన రూము, సీసీటీవీ సర్వైలెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. చూడండి, మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మెయిన్ ఎంట్రన్స్ కారిడార్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు వీడియో కంటిన్యూషన్లో పార్కింగ్ స్పేస్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇదైతే మన గ్రౌండ్ లెవెల్లో ఉన్న పార్కింగ్ ఏరియా. ప్రజెంట్ మనకు డెవలప్మెంట్ అనేది రన్ అవుతుందండి. ఇంకొక వన్ మంత్లో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. ఒకవేళ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే ఇమీడియట్గా చేయించుకోవచ్చు. Thank you so much for supporting us.